మీరందరూ 2 సంవత్సరాల క్రితం మార్పు రావాలని మార్పు కోరి తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన ప్రభుత్వం ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించి కల్లి బొల్లి మాటలు చెప్పి 10 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా మరి ప్రజలకు సంబంధించిన పనులు చేయకుండా ముందుకు నడుస్తా ఉన్నప్పుడు మన నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే గాని, తదుపరి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారే గాని, మరి సిఎల్పి లీడర్గా ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారే గాని, ఈరోజు మాతో పాటు ఉన్న సహచర శాసన సభ్యులు, సీనియర్ నాయకులందరం కూడా ఓ మాట చెప్పినాం ప్రజలకి, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొస్తామని. దాని క్రమంలోనే హుస్నాబాద్ నియోజకవర్గంలో సోదరులు పొన్నం ప్రభాకర్ గారు మీ దగ్గరికి వచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొస్తామని, యువతరానికి సంబంధించి బంగారు భవిష్యత్తు రావటానికి బంగారు బాటలు వేస్తామని, ఈరోజు పేదవాడికి సంబంధించిన కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమంలో సన్న బియ్యం ఇస్తామని వాగ్దానాలు మా పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి వారు మీ అందరికీ తెలియజేస్తే మీరు ఆశీర్వాదం పలికింది. ప్రతినిత్యం మీ శాసనసభ్యుడు మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ఇక్కడ ఒక పారిశ్రామిక పార్పేట్ చేయాలి, ఇక్కడ ఒక స్కూల్ ఏర్పాటు చేయాలి, సంక్షేమం అభివృద్ధి కార్యక్రమంలో ముందుండాలని ఆలోచన చేసే వ్యక్తిగా మరి ముందుకు నడుస్తా ఉన్నారు.